ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 3వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 3వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, వ్యయస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజునంతా కూడా కొంచెం ఒత్తిడి పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఆర్థికంగా ఈ రోజున ఖర్చులు బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా మీరు ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా మీరు చేస్తున్న ప్రయత్నాల్లో కానీ, మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ చిన్న చిన్న ఆటంకాలు కానీ ఇబ్బందులు కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున ఆరోగ్యం కూడా మీకు పెద్దగా సహకరించదు. ఏదో రకమైన ఏదో రూపంలో మీరు మందులు తీసుకోవటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మానసికంగా శారీరకంగా కూడా కొంచెం అలసట చెందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున వాహనాలు నడుపుతున్నప్పుడు 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ వాహనాలు నడుపుతున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా వాహనాలు నడపవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. చిన్న చిన్న ప్రమాదాలు జరగడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే సాధ్యమైనంత వరకు బయట తిరుగుతున్నప్పుడు ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ ఇతర బంధువుల దగ్గర కానీ సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా మౌనంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే బంధువులు కానీ లేకపోతే స్నేహితులు కానీ వాళ్ళ నుంచి కానీ మీరు నిందలు ఎదుర్కొనే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క ఆవేశాన్ని కానీ మీ యొక్క అసంతృప్తిని ఎక్కడా కూడా మీరు విడిచిపెట్టకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఓర్పు సహనాలతో ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చులను అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో ఏ కార్యక్రమం చేసినప్పుడైనా సరే కొంచెం మరింత పట్టుదలతో, మరింత ఆత్మవిశ్వాసంతో, మరింత శ్రద్ధతో మీరు పనులు చేయాల్సిన అవసరం ఉంటుంది. చిన్న చిన్న ఆటంకాలు, ఇబ్బందులు వస్తాయి. అయినప్పటికీ కూడా వాటి పట్ల నెరవకుండా మీరు జాగ్రత్తగా ఉండాలి. అలాగే విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. చదువు మీద ఏకాగ్రత పెడితేనే మీరు విద్యలో మీరు ఆశించిన ఫలితాలు పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున వాళ్ళకి కూడా ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, సామాజిక పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, అమ్మవారి యొక్క నామస్మరణం చేయండి. అమ్మవారికి అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల చాలా వరకు సమస్యలు దూరం అవడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.